తారక్ని టార్చ్ బేరర్ అంటున్నారు నందమూరి అభిమానులు. నిన్న మొన్నటిదాకా అందరూ భయపడుతున్న ఆ సెంటిమెంట్కి బ్రేకులు వేశారు జూనియర్ ఎన్టీఆర్. నేను నడిస్తే అది నయా రూటే అవుతుందనే మాటను మాటల్లో చెప్పకుండా చేతల్లో చేసి చూపిస్తున్నారు తారక్.
దేవర సినిమా రిలీజ్ కావడానికి ముందు వరకు అందరిలోనూ ఒకటే టెన్షన్. జక్కన్న సినిమా చేసిన హీరోలకు ఇమీడియట్ సక్సెస్ ఉండదు కదా, ఆ సెంటిమెంట్ దేవరకు ఎలాంటి రిజల్ట్ తెచ్చిపెడుతుందో అని. కానీ ఇప్పుడు దేవర కలెక్షన్లు చూస్తున్నవారు తారక్ is different, ఆయన సెంటిమెంట్ని బ్రేక్ చేశారు అని హ్యాపీగా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు కొరటాలకే కాదు, గతంలోనూ కెప్టెన్లకు కెరియర్ బ్రేక్ ఇచ్చిన విషయాలను గుర్తు చేసుకుంటున్నారు. మహేష్ హీరోగా నటించిన వన్ నేనొక్కణ్ణే బాగా ఆడలేదు సుకుమార్కి. ఆ తర్వాతే ఆయన తారక్తో నాన్నకు ప్రేమతో తీసి సక్సెస్ చూశారు. పూరి జగన్నాథ్ కెరీర్లో టెంపర్ క్రేజ్ని, ఆ మూవీకొచ్చిన కలెక్షన్లని అంత తేలిగ్గా మర్చిపోలేరు జనాలు. దేవరకు ముందు తారక్ చేసిన సోలో సినిమా అరవింద సమేత. త్రివిక్రమ్ ఈ సినిమా సెట్స్కి వచ్చే టైంకి ఆయన ఖాతాలో అజ్ఞాతవాసి ఫెయిల్యూరుంది. అయినా తారక్ పూజతో చేసిన అరవింద సమేత మ్యాజిక్ వర్కౌట్ అయింది. ఇటు బాబీ కెరీర్లోనూ జై లవకుశకి స్పెషల్ ప్లేస్ ఉంది. ఆ సినిమా కన్నా ముందు ఆయన పవర్ స్టార్తో చేసిన సర్దార్ గబ్బర్ సింగ్ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. అయినా తారక్తో చేసిన జై లవకుశ మంచి కలెక్షన్లతో బాబీకి హిట్ అందించింది. కొరటాల సక్సెస్ అందుకున్న ఈ టైంలో గతంలోనూ ఇతర కెప్టెన్లకు తారక్ బ్రేక్ ఇచ్చిన తీరు గురించి మాట్లాడుకుంటున్నారు జనాలు.